బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్లో దాదాపు ఐదు వేల గజాలలో ఇరవై మూడు ప్లాట్లుగా చేసి పక్కన ఉన్న బై నెంబర్లతో రిజిస్ట్రేషన్ మేయర్ భర్త చిగురింత పారిజాత నరసింహారెడ్డి చేయించారని బీజేపీ కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై ఒకటవ division Balaji Nagar C K R K T R function hall సమీపంలో సర్వే నెంబర్ ఏడు వందల నలభై మూడు నుండి ఏడు వందల యాభై ఉండే సర్వే నెంబర్లను పక్కన దారుల యొక్క సర్వే నెంబర్లు బై నెంబర్ వేసి మూడు వేల ఆరు వందల గజాల్లో ప్రభుత్వ పార్క్ ఓపెన్ స్థలాన్ని ఇరవై మూడు ప్లాట్లుగా చేసి రిజిస్ట్రేషన్లు చేయించిన మేయర్ భర్త నరసింహ. మొత్తానికి మేయర్ భర్త నరసింహ ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేయించినట్టుగా తెలుస్తోంది.
కార్పొరేషన్ ప్రజలకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లు, పార్క్ స్థలాల మీద కబ్జాకు గురవుతున్న తీరును వివరిస్తూ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు జరిగింది. బడంగ్పేట్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్లో సుమారు ఐదు వేల గజాల ఓపెన్ ప్లేస్ లేఅవుట్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ స్థలాన్ని ప్లాట్లుగా చేసి ఇరవై మూడు ప్లాట్లను చేసి ఒకటే రోజు సంబంధిత ల్యాండ్కు సంబంధిత ఎవరైతే పట్టేదారులు ఉన్నారో పక్కనున్నటువంటి పొలాన్ని చూపించి ఈ ఓపెన్ ప్లేస్ పార్కులను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి బేస్ లింక్ ఏంటంటే గవర్నమెంట్ టీఎస్ బీపాస్ అనుమతి ఇచ్చినటువంటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ గారు ఈ తప్పుడు వ్యక్తులకు అనుమతులు ఇచ్చి దాని ఆధారంగా ఈరోజు ఇరవై మూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇట్టి విషయాన్ని మేము సంబంధిత డివిజన్ కార్పొరేటరు, మేయర్ గారికి కూడా అనేక సార్లు విన్నవించినా కూడా ఇప్పటి వరకు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యథావిధిగా ఆ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. మేము ఒక్కటే అంటున్నాం, ఈరోజు ఒక టీఎస్ బీపాస్ అనుమతిని ఒక నియమాలు లేకుండా ఒక పద్ధతికి సూచనలకు విరుద్ధంగా ఈరోజు మీరే అనుమతులు ఏదైతే ఇచ్చిర్రో టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, బడంగ్పేట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మేయర్ ఆధీనంలో ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి, టౌన్ ప్లానింగ్ సెక్షన్ కానివ్వండి, మీరే కంచం వేసినట్టుగా ఈ తప్పుడు పత్రాలను మీరే సృష్టించి మీరే ప్రభుత్వ స్థలాలను, ఓపెన్ ప్లేస్ స్థలాలను ఆక్రమణకు గురవుతుంటే మీరు ప్రోత్సహించే విధంగా అనుమతులు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధి, ఈ కార్పొరేషన్కు ప్రథమ పౌరురాలు మేయర్ గారు వాళ్ళను ప్రోత్సహించే విధంగా ఎటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఇన్ని రోజులు ఈ విషయాన్ని నాంచుకుంటూ వస్తున్నటువంటి విధానం మీద మేము మండిపడుతున్నాము.
కోట్లాది విలువ చేసే ప్రభుత్వ స్థలాలను మీరు కబ్జాకు గురి చేసిర్రు. అందులో మేయర్ గారి భర్త షాడో మేయర్ గారి పాత్ర ప్రముఖ ఉందంట అని చెప్పి మేము ఈ సందర్భంగా ఆరోపణలు చేస్తున్నాము. ఇవి ఉట్టి ఆరోపణలు కావు. ఆ పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పుడు పత్రాలుగా మేము సంబంధిత శాఖల నుంచి అన్ని ఆధారాలు తీసుకొచ్చి పత్రికా విలేకరులకు మనం చూపించడం జరిగింది. కాబట్టి మీరు నైతిక బాధ్యత వహించి అట్టి స్థలాలను కాపాడలేని పరిస్థితిలో ఉంటే మీరు మేయర్గా ఆ ఏరియా కార్పొరేటర్గా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ యొక్క నిజాయితీ దక్షతను నిరూపించుకోవాల్సిందిగా కూడా మేము ఒక సవాల్ను విసురుతున్నాం. గత రెండు నెలలుగా మీరు ఈ ఈ యొక్క ప్రక్రియ మీద ఎలాంటి చర్య తీసుకోకుండా మీరు వాళ్ళకే ప్రోత్సాహం చేస్తున్నట్టుగా అక్కడ అట్లనే ఆ ఇండ్లు రోజుకింత నిర్మాణ పనులు జరిగే విధంగా మీరు వాళ్ళని ప్రోత్సహిస్తున్నారని మేము ఈ విషయానికి సంబంధించినది ఏదైనా మున్సిపల్ అధికారులను మేము ఎన్నిసార్లు దీనికి సంబంధించిన అడిగినా కూడా ఆర్టీ యాక్టులు పెట్టినా కూడా వాడిని బేఖాతారు చేసి ఈ రోజు వరకు కూడా వాళ్ళకు మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా చేస్తున్నారు. మా దగ్గర నిర్దిష్టమైనటువంటి సమాచారం మాకుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము పైకి దృష్టికి తీసుకుపోతాం. మేము ఆ సంబంధిత శాఖ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళకు తగిన శిక్ష పడేలా చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారి పాత్ర మీద కూడా మీ నిర్దిష్టమైన ఆధారాలు సేకరిస్తాము. మీ అసమర్థతను మీరు బహిరంగంగా మీ అసమర్థతను ప్రజాక్షేత్రంలో మేము వెల్లడిస్తామని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
రిజిస్ట్రేషన్ గురించి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.